అనుకున్నదే జరుగుతోంది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముందుగా అంచనా వేసినట్లుగానే దేశీయ stock market సూచీలు దూసుకెళ్తున్నాయి. లోక్సభ ఎన్నికల ఫలితాల తరువాత, అంటే జూన్ 4 తరువాత స్టాక్ మార్కెట్లు రికార్డులు సృష్టిస్తాయని చెప్పినట్లుగానే సూచీలు పరుగులు పెడుతున్నాయి. ఇటీవల బొంబాయి స్టాక్ ఎక్స్చేంజీ సూచీ సెన్సెక్స్ 81,000 మార్కుకు సమీపంలోకి కూడా చేరింది. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజీ సూచీ నిఫ్టీ కూడా ఆల్ టైమ్ హైని తాకింది. దీంతో చాలా stocks ఇన్వెస్టర్లకు లాభాల పంట పండిస్తున్నాయి. ఇలాంటి stocks లో మనం ముందుగా చెప్పుకోవాల్సింది Shipping Corporation of India Limited గురించి. శుక్రవారం సెషన్లో ఇంట్రాడేలో ఏకంగా 16.5% పెరిగి 384.20 వద్ద ఆల్ టైమ్ గరిష్టాన్ని తాకింది. చివరకు అమ్మకాల ఒత్తిడితో లాభాలు తగ్గించుకుంది. అంతకుముందు సెషన్లో కూడా ఈ స్టాక్ ఏకంగా 20% అప్పర్ సర్క్యూట్ కొట్టింది. ఇక దీంతో మొత్తంగా కేవలం 3 రోజుల్లోనే 40%కి పైగా ఈ స్టాక్ పెరగడం విశేషం. కేంద్ర ప్రభుత్వం ఈ కంపెనీతో డీల్ కుదుర్చుకోనున్నట్లు సంకేతాలు రావడమే స్టాక్ పుంజుకునేందుకు కారణంగా చెప్పొచ్చు. అతిపెద్ద ఆయిల్ ట్యాంకర్ల తయారీ కోసం కేంద్ర షిప్పింగ్ మంత్రిత్వ శాఖ, షిప్పింగ్ కార్పొరేషన్ ఇంకా public sector oil marketing company మధ్య జాయింట్ వెంచర్ ఏర్పాటు చేయాలని యోచిస్తోంది. ఇది ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ తోనే ఉండొచ్చని తెలుస్తోంది. ఇక ఈ స్టాక్ గత 5 రోజుల్లో 25% పెరిగింది. నెల రోజుల్లో 27% పుంజుకుంది. గత 6 నెలల్లో చూసినట్లయితే ఏకంగా 100% వరకు పుంజుకుంది. అంటే 6 నెలల కిందట 1,00,000 పెట్టుబడి పెట్టినట్లయితే ఇప్పుడది 2 లక్షలుగా మారింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 110% పెరిగింది. ఏడాదిలో 240%కి పైగా, గత 5 ఏళ్లలో 1000%కి పైగా పెరిగి కాసుల పంట పండించింది. అయితే stocks లో ఇన్వెస్ట్ చేసే ముందు ఆర్థిక నిపుణుల సలహా ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ఎలాంటి రిస్క్ లేకుండా రిటర్న్స్ అందుకోవచ్చు.